మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీ పేరు?
మేము అప్పనపాలెం నుంచి అండి, వర్షిణి అపార్ట్మెంట్లో ఉంటున్నాం అక్కడ.
ఓకే.
నా పేరు కె మంగారావు అండి. మేము రేషన్ కార్డు తీసుకుంటామండి. ఇది వరకు మన 5 ఏళ్ళ పాలన, జగన్ ముందు ప్రభుత్వం 5 ఏళ్ళ పాలనలోనే మాకు రేషన్ కార్డులు వ్యాన్లు ఇంటికి వచ్చేయండి. కానీ ఏ టైంలో వస్తుందో ఏ టైంలో వెళ్ళిపోతుందో తెలిసేది కాదండి.
ఇన్ఫర్మేషన్ ఇచ్చేవారు కదా, వాలంటీర్ ఇస్తారు కదా ఇన్ఫర్మేషన్.
ఇన్ఫర్మేషన్ కూడా తెలిసేది కాదండి. వాళ్ళు కూడా ఇచ్చేవారు కాదండి. ఎవరికో బాగా తెలిసిన ఎవరికో ఒకరు చెప్పేవారు కదండి. అందరికీ వచ్చేది కదండి ఇన్ఫర్మేషన్. అయితే వాళ్ళు వచ్చేసి ఒక అరగంట సేపు ఇచ్చేసి ఒక 10 మందికి 8 మందికి ఇచ్చేసి పోయేవారండి. మళ్ళీ మన్నాడికి ఇంకా రేషన్ వచ్చేది కదండి. అలా నాకు 3 నెలలు వరుసగా పోయినాయండి. ఇప్పుడు ఈ పద్ధతి అయితే అండి, మాకు నెలకి 15 రోజులు తీసుకోమంటున్నారు డిపోలోకి వచ్చి. అప్పుడు ఇంటింటికి డిపోకి వచ్చండి 15 రోజులు ఏదో టైంలో ఉదయం కానీ సాయంకాలం కానీ మా ఖాళీ టైంలో వచ్చి పట్టుకెళ్ళాక వచ్చి పట్టుకెళ్తాం. ఈ పద్ధతి బాగుందని మాకు నచ్చిందండి.
అంటే మీకు వ్యాన్ కన్నా మీకు ఇలా ఇవ్వడమే బాగుంది అనిపిస్తుంది.
ఇదే బాగుందండి, ఇదే బాగుందండి.
ఇదే బాగుందని అంటే మీకు నచ్చిన టైంలో ఏదో ఒక టైంలో తీసుకోవచ్చు.
ఏదో టైం వచ్చి తీసుకొచ్చి వెళ్ళొచ్చండి. ఇప్పుడు ఎలా వచ్చి అలా తీసుకొని పట్టుకెళ్ళిపోతుంటాం అండి. ఇది బాగుంటుంది. నెలకు 15 రోజులు ఏదో టైంలో వచ్చి తీసుకోవాలి.
ఏదో ఒక టైంలో
అప్పుడైతే మాకు వరుసగా పోయేది అని తెలిసింది కాదు వ్యాన్ అప్పుడండి కాదండి.
తెలిసేది కాదు. వ్యాన్ ఎప్పుడు వచ్చేది ఎప్పుడు వెళ్ళిపోయేది తెలిసేది కాదు.
ఇది పద్ధతి బాగుందండి.
ఓకే.
పద్ధతి ఇంకా కొంచెం కొన్ని
మరి అప్పన్నపాలెంలో ఉంది కదా డిపో,
అప్పటి పాలనలో డిపోలో ఉందండి. అక్కడ స్టాక్ లేదంటండి. స్టాక్ అయిపోయిందండి.
అక్కడ స్టాక్ లేదు.
వాళ్ళు బోర్డు పెట్టారండి.
ఓకే.
ఇక్కడ యాపగుంటలో కానీ సింహాచలంలో కానీ తీసుకోమని బోర్డు పెట్టారు.
ఓకే.
తెలిసి ఇక్కడికి వచ్చి యాపగుంట వస్తే వీళ్ళ దగ్గర స్టాక్ అంత స్టాక్ లేదు.
ఇక్కడ కూడా స్టాక్ అయిపోయింది అన్నారు. ఒక 2 days లో వస్తుందని చెప్తున్నారు.
ఇంకా 2 days అప్పుడు అంటున్నారండి. మళ్ళీ రేపే ఎల్లుండిలో తీసుకుంటాం.